ఇక్కడ పరిగి మాది ప్రాంతం, నేను టీచర్గా పనిచేస్తున్నాను. ఈ ఉద్యమము ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మా ఆ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న ఒక వ్యక్తిని అడగడం జరిగింది నేను. ఎందుకక్క మీకు ఏం తెలుసు అని ఇంతగానం పాల్గొంటున్నారు, మీకేం తెలుసు అని అడిగితే, లేదు తమ్మి ఇది రాడార్ వస్తే మొత్తం తరంగాలు వస్తాయి, ఒక్కొక్కసారి భూమిలోకి వెళ్ళి కూడా తరంగాలు పోతాయి. ఈ భూమిలోకి వెళ్ళి తరంగాలు పోతే మొత్తం మన ప్రాంతంలో ఉన్న ఈ సరౌండింగ్ మన పరిగి నుంచి వికారాబాదులా సగం డిస్టిక్ మొత్తము ఎఫెక్ట్ అవుతుంది. దీనివల్ల మొత్తం అంటే ఎవరు చెప్పిరాక మీకు ఈ విషయము అని అడిగి, సైంటిస్టు పురుషోత్తం రావు సార్ చెప్పిండు, నువ్వు ఒకసారి వీడియో పంపిస్తా చూడని. అంటే నేనంటే ఆయన పురుషోత్తం సార్ అంటే జేఏసీలో అప్పుడు తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వ్యక్తి అంటే అవునని చెప్పి, అంటే ఆ సార్ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కారుడు అవుతాడు, తర్వాత పర్యావరణం పోతే పర్యావరణం అయితే అవుతాడు, తర్వాత ఈ చరిత్ర చెప్తే చరిత్రకారుడు అవుతాడు, జాగ్రఫీ చెప్తే జాగ్రఫీ జాగ్రఫీ కారుడు అవుతాడు, ఇప్పుడు సైంటిస్ట్ అవతారం ఎత్తిండా. ఇన్ని అవతారాలు ఎట్లా ఎత్తిండాక మీరు సార్కి ఇంతగానం నాలెడ్జ్ ఉందా? మరి మన పరిగి ప్రాంతానికి వచ్చిన ఇంతకుముందు గతంలో వచ్చింది కదా, ఏ సందర్భంలోనూ చెప్పలేడు, మీరు ఎట్లా చెప్తున్నారు ఇంతగానం? ఆ సార్ చెప్పిన విషయాలు ఎంత ఈయన సార్ కాకుండా ఇంకా ఎవరన్నా ఉన్నారా అన్నాడు. లేలే సారే ఉన్నాడు, సార్ తెలిసిన నాలెడ్జ్ ఎవరు తెలియదు అని. తర్వాత ఇంకేముంటా అక్క అంటే ప్రేమికులకు నష్టం జరుగుతుంది ఇక్కడ ఇంకో వస్తాను. ఆ ఒక నిజమే, ప్రే ప్రేమికులు నేను చెప్పిన పదం ఏంటంటే ప్రేమికులకు నష్టం, ఆ ఒక ఇదైతే నష్టం జరుగుతుంది, ప్రేమికులకు ఈ ప్రాంతంలో అయితే నష్టం జరుగుతుంది.
ప్రేమికులక పర్యావరణ ప్రేమికులు
ఎవడంటే రానికే ఇదేమన్నా ఇది మొత్తం జాగీర్దారా, ప్రేమికులకు జరుగుతుంది నష్టం. లేదు ప్రేమికుల పర్యావరణ ప్రేమికులు అని మళ్ళీ మెన్షన్ చేసి, పర్యావరణ ప్రేమికులకు ఈ విధంగా నష్టం జరిగితే పక్కకు అనంతగిరి ఉన్నది, మనకు చాలామంది వస్తున్నారు. పక్కకు పరిగి అనంతగిరి పక్కకు దారూరు ఉంది, దారూరులో కూడా ఫారెస్ట్ ఉన్నది, అంటే అనంతగిరి గుట్టకు బ్యాక్ సైడ్లో దారూరు ఫారెస్ట్ ఉన్నది, పక్కకు ముజాద్పూర్ అడవి ఉన్నది, దాని పక్కకు పోతే కుసంద్రం కుస్మ సముద్రం నుంచి మహబూబ్నగర్ డిస్టిక్ అప్పనపల్లి వరకు అంటే మహబూబ్నగర్ జడ్చర్ల వరకు కంటిన్యూగా పెద్ద ఫారెస్ట్ ఉంది. ఇంత పెద్ద ఫారెస్ట్ ఉన్నగాక ఈ ప్రేమికులు అనేటోళ్ళకి అందరికీ ఇవన్నీ కూడా చూపిస్తే మన ఏరియా కూడా డెవలప్ అవుతుంది. ఇంకా దామగుండం చిన్నది ఎందుకాక మన కుస కుస్మ సముద్రం నుంచి జడ్చర్ల వరకు తీసుకుంటే దాదాపు ఒక అరవై అంటే మన అరవై కిలోమీటర్లు పొడవుగా దాదాపు ఇంకా పెద్ద ఎత్తున ఉన్నగాక మీరు కూడా తిరిగింది కదా, మీరు కూడా నక్సల్ ఉద్యమంలో తిరిగినప్పుడు మీరు కూడా ఈ ప్రాంతంలో తిరిగింది కదా, ఇంత పెద్దగా ఉంది కదా మరి ఇక్కడ రమ్మని చెప్పవచ్చు కాక ఆ దామగుండం ఏముంది, చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, చిన్న ఇక్కడైతే పెద్ద పెద్ద పొదలు ఉన్నాయి, మస్తున్నాయి, ప్రేమికులకు అందరికీ మస్తు షెల్టర్ అవుతుంది ఇక్కడ చెప్పండి అని మాట్లాడడం జరిగింది. తర్వాత వాళ్ళు లేదు లేదు మీకు తెలియదు ఇక్కడ చాలా ఎఫెక్ట్ అవుతుంది, మాకు చెప్పాలి, మాకు వచ్చి చెప్పాలంటే మీకు అంటే ఎవరు మీకంటే ఎవరికి చెప్పాలి? మాకే చెప్పాలి. మాకు ఇక్కడ ఎవరైతే ఉన్నామో ముందల మాకు వాళ్ళు వచ్చి చెప్పాలి. ఎవరు చెప్పాలి? ఆ సైంటిస్టులు, నేవీ ఆఫీసర్లు వచ్చి మీకు చెప్పాలి. అంటే ఆ గవర్నమెంట్కి చెప్తారా? గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం లాలూచి అయిపోయింది. వాళ్ళు ప్రజల కోసం పనిచేస్తలేరు, మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం, మాకు ఇక్కడ వచ్చి చెప్పాలి. అంటే మరి ఎలక్షన్లో మీరు తిరిగి తిరిగాక గా పార్టీకి ఓటేమని ఇప్పుడు ఎట్లా చెప్తున్నారు మీరు? మీ ప్రభుత్వమే కదా, మీ ప్రభుత్వమే ఉన్నది కదా, అందులో ఉన్నోళ్ళు కూడా మీ ప్రభుత్వం వాళ్ళే ఉన్నారు కదా, మరి అప్పుడేమో మీ ప్రభుత్వమే కదా మద్దతు ఇచ్చింది, ఇప్పుడు ఎందుకు గిట్లే మాట్లాడుతున్నారు అక్క? అంటే లేదు లేదు మాకు చెప్పాలి వాళ్ళు వచ్చి. అంటే వా ఈ ఈ మధ్యకాలం ఈ నక్సల్స్ అనేవాళ్ళు వివిధ రూపాల్లో ఉంటారు. ఒక్క రూపంలో వెనకటికి మనం మనం చిన్న ఉన్నప్పుడు నక్సల్ అంటే ఏదో జనశక్తి అని, మావోయిస్టులు అని విన్నాం. నక్సలైట్లు అంటే కమ్యూనిస్టులు అంటే ఒక్క రూపం లేరు, వాళ్ళు ప్రతి రూపంలో ఉండి వెళ్ళిపోతారు. ఒక అమీబాలాగా ఎక్కడ ఏ రకమైన అవకాశం ఉంటే ఆ రూపంలో వెళ్ళిపోతారు. అంటే ఇప్పుడు ఈ ఈ దామగుండం అనే ఏదైతే ఇష్యూ ఉందో, ఈ ఇష్యూలో వీళ్ళు ఈ కమ్యూనిస్టులకు ఒక అవకాశం, అంటే ఇవాళకి ఈ మధ్యకాలంలో ఏమీ దొరుకుతలేదు, ఇదో రూపంలో రావడానికి ఇది ఒక కొత్త అవతారం ఎత్తిన వాళ్ళు. అందుకోసమే తప్ప ఈ ప్రాంతం అభివృద్ధి గురించి కానీ ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించి కానీ వాళ్ళకి ఏ కోశాన పట్టింపు లేదు. మేము ఎక్కాలి పేపర్ ఇదే పది మంది మన దామగుండంలో పోస్టర్లు పట్టుకుంటారు, పరిగిలో పోస్టర్లు పట్టుకుంటారు, ఆడ వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తాలో పోస్టర్లు పట్టుకుంటారు, తాండూల బసవేశ్వర చౌరస్తాలో పోస్టర్లు పట్టుకుంటారు, కొడంగల్ అంబేద్కర్ బొమ్మ కాడ పట్టుకుంటారు. నేను ఇవి పేపర్లు అన్నీ కటింగ్ కట్టించి పంపించిన. అక్క యాడ చూసినా నువ్వే కనిపిస్తున్నావు అక్క, ఆ ఊళ్ళో లేరా అక్క? పరిగిలు అంటే చేసినావు, మన కూడా పూడూరులో చేసినావు, ఇంకా వికారాబాదు, తాండూరు, కొడంగల్లో కూడా నువ్వే పోవాలి అక్క, గడ లేరా? లేదు లేదు ఇది ఆపాలే మనకు, నీకు తెలుస్తలేదు అంటే అక్క నువ్వు ఏం చదివినావు అక్క ఇంతగానని చెప్తున్నావు, ఏం చదివినావు అక్క నువ్వు? అంటే మనుషులను చదివినాం మేము. మనుషులు అంటే అక్క మనుషులను చదివితే ఆ విధంగా చెప్తారా అక్క? మీరు పోస్టర్లు పట్టుకున్నట్టు గాడు ఉన్నాడు, ఇప్పుడు నష్టం జరుగుతుంది అన్నప్పుడు వికారాబాద్ అని కూడా నష్టం జరిగితే వికారాబాద్ పోస్టర్ పట్టాలి. నువ్వు పరికెళ్ళి పోయి పోస్టర్ వికారాబాద్ పట్టుకుంటావు ఇందాక, తాండూరులో పోతావు, తాండూరులో నువ్వే పోస్టర్ కనిపిస్తున్నావు. ఇది ఏ విధంగా అక్క నువ్వు ఒకసారి ఆలోచన చేసుకో, ప్రతి విషయానికి తొందరపడుతున్నట్లు అనే మాట ఇట్లా మా అంటే ఒక చనువుగా ఉండటం వల్ల మేము డిస్కషన్ చేయడం జరిగింది ఇక్కడ. అయితే వాళ్ళు వాస్తవానికి వ్యతిరేకిస్తుంది ఇక్కడ ఉన్న అభివృద్ధి గురించి కాదు, కొందరు వ్యక్తుల యొక్క కబ్జా, ఈ అడవిని కొంతమంది కబ్జా చేసారు, ఆ కబ్జా కోసమే వ్యతిరేకిస్తున్నారు. ఇంకోటి కొంతమంది నాయకులు నిన్న వచ్చి ఇక్కడ ఫోటోలు దిగడం జరిగింది. వాళ్ళు గతం లోపల ఇదే ప్రాంతానికి ఇదే జిల్లాకు నష్టం జరుగుతున్నప్పుడు త్రీ సెవెంటీన్ జీవో వలన ఈ ప్రాంతానికి విపరీతమైన నష్టం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఉన్న ఉద్యోగులకు మొత్తం దాదాపు ఎక్కువ నష్టం త్రీ సెవెంటీన్ జీవో వలన ఉద్యోగ లోపల ఎక్కువ నష్టం జరిగిందంటే కేవలం పూర్వ రంగారెడ్డి వికారాబాద్ జిల్లాకే జరిగింది, మొత్తం తెలంగాణ మొత్తంలో. ఆ రోజు మేము ఇదే లీడర్ల ఇంటి ఇంటికి పోయినాం అన్న ఒక మెమోరాండం ఇచ్చినాం, ఏ మా పర్టికులర్ టీచర్ డిపార్ట్మెంట్ లోపల ఎంత నష్టం జరుగుతుంది, భవిష్యత్ లోపల పోస్టులు ఎన్ని తగ్గిపోతాయి, మనకు ప్రమోషన్స్ అనేవి ఉండవు, అంత జూనియర్లు వచ్చేస్తే ప్రమోషన్స్ ఉండవని వాళ్ళకు వివరించ వివరించడం జరిగితే ఒక్కరోజు మాట్లాడలేరు. ఈ రోజు వాళ్ళు ఈ రోజు పోస్టర్ పట్టుకున్నట్టు నాకు ఒక రకమైన అనుమానం వస్తుంది. ఈ రోజు పోస్టర్లు పట్టుకొని సేవ్ రంగ దామగుండం అన్నప్పుడే అర్థమైంది. ఎందుకంటే వాళ్ళ గతం మీద ఇదే ప్రాంతం లోపల కొంత ఏది కబ్జా చేసిన ఏదో విధంగా వాళ్ళ భూములు ఉన్నాయి అనే విధంగా ఒక పేపర్లో రావడం జరిగింది. కొంత కొన్నిసార్లు వాళ్ళు ఖండించారు, కొన్నిసార్లు ఏమో వాళ్ళు కొందరేమో ఉన్నాయి వాళ్ళ భూములు అని సర్వే నెంబర్ ప్రూఫ్తో సహా చూపించారు. వాళ్ళ భూములు ఇట్లా పోతున్నందుకు ఈరోజు సేవ్ దామగుండం అనేవి పట్టుకోవచ్చు. అంతే తప్ప వాళ్ళ ఒకవేళ నిజంగా వాళ్ళ లోపల నిజాయితీ ఉంటే ఇదే త్రీ సెవెంటీన్ జీవో లోపల ఇదే ప్రాంతానికి విపరీతమైన నష్టం జరిగింది. మొత్తం ఇక్కడ మహబూబ్నగర్ నుంచి వచ్చిన టీచర్లు మొత్తం ఈ ప్రాంతం మొత్తం నిండిపోయారు. ఈరోజు ప్రమోషన్లో జిహెచ్ఎం ప్రమోషన్ లోపల కేవలం పది మంది, మొత్తం డెబ్బై మూడు వేకెన్సీ ఉంటే కేవలం పది మంది మాత్రమే వచ్చారు. ఇక్కడ మొత్తం మా వేరే డిస్టిక్ వాళ్ళకి వచ్చింది. అప్పుడు మేము ఎన్నిసార్లు అడిగినా మాట్లాడలేరు. ఈ రోజు మాత్రం మాట్లాడుతున్నట్టు వాళ్ళ వ్యక్తిగత స్వార్థం మాత్రమే ఉన్నది. వాళ్ళ వ్యక్తిగత దానికోసము ఏదో ఒక రకమైన వాళ్ళు ఈ ప్రొపగాండాను సృష్టించి మొత్తం పబ్లిక్ లోపల ఒక అలజడి చేయాలనే ఆ ఉద్దేశం మాత్రమే ఉన్నదని నేను అనుకుంటున్నా. కాబట్టి ఈ ప్రాంతానికి మాకు, ఎందుకంటే మాకు ఇంటర్నేషనల్ ఒక గుర్తింపు అని వస్తుంది. మా పరిగి కానీ పూడూరు కానీ ఎక్కడ ఉందంటే అరే ఫలానా ఉన్నది, ఈరోజు శ్రీహరికోట ఉందంటే తక్కువ ప్రపంచం మొత్తం గుర్తిస్తుంది.
నీకు అన్నీ తెలుసు.
అటువంటి గుర్తింపు మాకు వస్తుంది. రేపు పొద్దున ఒక భవిష్యత్ తరాలకు మా ఇక్కడ ఉన్న ప్రాంతం విద్యార్థి యువకులకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. ఎందుకంటే ఒక ఒక కంపెనీ వస్తుంది, వెనకటికి బిహెచ్ఎల్ కంపెనీ పడ్డది. బిహెచ్ఎల్ కంపెనీ చుట్టూ ఒక ఇప్పుడు విపరీతమైన కంపెనీలు వచ్చినాయి. అంటే భవిష్యత్ లోపల ఇక్కడ కూడా కంపెనీలు వచ్చే అవకాశం ఉంటుండొచ్చు. మా ప్రాంతానికి ఇది జరుగు ఒక రకమైన అదృష్టంగా భావిస్తున్నాం. ఇటు ఏ విధంగా ఎవరైతే అడ్డుకుంటున్నారో వాళ్ళు కేవలం వాళ్ళ యొక్క స్వార్థం మాత్రమే, వాటి వెనుక ఏవో కుట్రలు ఉన్నాయి అంతే తప్ప వేరే ఇక్కడ ఉన్న ప్రజల లోపల ఎవరికి వ్యతిరేకించాలనే ఆలోచన మాత్రం లేదు. ధన్యవాదాలు.